అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్త అయితే వచ్చేసింది. సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇప్పుడే మనకి ఆరు వేల రెండు వందల కోట్ల బకాయిలను విడుదల చేసిన ప్రభుత్వం మిగిలిన బకాయిలన్నింటినీ కూడా చెల్లింపులు చేయడానికి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం చంద్రబాబు గారు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఉద్యోగులకు లోటు లేకుండా చేస్తాం చంద్రబాబు గారు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అయితే అందించారు. గత ప్రభుత్వ హయాంలో చెల్లించకుండా నిలిపివేసిన బకాయిలో ప్రస్తుతానికి ఏడు వేల రెండు వందల ముప్పై కోట్లను విడుదల చేసినట్లు ప్రకటించారు. ఇదివరకే వెయ్యి ముప్పై కోట్లు విడుదల చేయగా ఇప్పుడు తాజాగా మరో ఆరు వేల రెండు వందల కోట్లను విడుదల చేసినట్లు ఆయన వెల్లడించారు. అయితే సచివాలయంలో నిన్న జరిగిన కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగుల పాలనలో భాగమని, వారి హక్కులను కాపాడేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఇరవై వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల బకాయిలు పెరిగిపోయాయని, ఆర్థిక ఇబ్బందులున్నా సరే దశల వారీగా వాటిని చెల్లిస్తున్నామని వివరించారు. మిగిలిన బకాయిలను కూడా వెసులుబాటు చేసి విడుదల చేస్తామని తెలిపారు. అలాగే ఉద్యోగులు ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ముందుకు రావాలని చంద్రబాబు కోరారు. బకాయిల భారం ప్రభుత్వ నిబద్ధత. సో సచివాలయంలో జరిగిన జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉద్యోగుల పరిస్థితిపై కీలక వ్యాఖ్యలు చేశారండి. ఉద్యోగుల ప్రభుత్వ విధానాలను అమలు చేసే ముఖ్య భాగమని, వారికి రావాల్సిన అలవెన్సులను అందకపోవడం తీవ్ర అన్యాయమని అన్నారు. ఇక గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల బకాయిలు భారీగా పెరిగి ఇరవై వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు చేరుకున్నాయని, ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు సంక్లిష్టంగా ఉన్నప్పటికీ ప్రభుత్వ నిబద్ధతను చాటుకుంటూ కొంత మొత్తాన్ని విడుదల చేశామని, మిగిలిన బకాయిలను కూడా పరిస్థితులను బట్టి విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందండి. ఉద్యోగులకు రావాల్సిన వేతనాలు, పెండింగ్ బకాయిలను తీర్చేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లాలని సూచించారు. సో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ప్రభుత్వ విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సహకరించాలని సూచించారు. సో దీన్ని బట్టి మనకి రానున్న కాలంలో మున్ముందు ప్రణాళికాబద్ధంగా ఒక షెడ్యూల్ అయితే రిలీజ్ చేసి దానికి అనుగుణంగా బకాయిలను అయితే జమ చేస్తారు.